ప్రామిస్, నేను చెప్పేది నిజం. నా పిల్లల మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, నేను అధికంగా ఇష్టపడిన దేవుడి మీద ఒట్టు, నా ఇష్ట దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను చెప్పేదంతా నిజం. చాలా మంది వారు చెప్పేది నిజం అని చెప్పటానికి ప్రామిస్ లేదా ఒట్టు వేస్తూ ఉంటారు. మరి అలా వేసి ఒట్టు వేసి చెప్పిందంతా నిజమని మనం నమ్మొచ్చా? నమ్మగలమా? అలా నమ్మించడానికి చెప్పే ఒట్లన్నీ కూడా నిజమేనా? మరి బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు ప్రామిస్ చేయొచ్చని చెప్తుందా? దేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, నీవు ఆకాశము తోడని గాని భూమి తోడని గాని నీ తల మీద గాని ఒట్టు పెట్టుకొనకూడదు. ఎందుకనగా ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. నీవు దేని పేరిట ఒట్టు పెట్టుకోకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు తన బిడ్డలు ఏ విధంగా ఉండాలి అంటే ఖచ్చితమైన నమ్మకమైన వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకు అనగా మీరు తీర్పు పాలు కాకుండా ఉండులాగున మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనే ఖచ్చితమైన మాటను కలిగి మీరు ఉండాలి. అలా ఖచ్చితమైన మాటను కలిగి ఉండే వారి మాటను బట్టి దేవుడు వారిని ఆశీర్వదిస్తానని చెబుతూ ఉన్నాడు. దేవుని పిల్లలు ఇక్కడ అవునని మరలా ఇంకొక దగ్గరికి వెళ్ళిన తర్వాత కాదని చెప్పటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. నీవు ఏదైతే చెప్పావో దానినే చేయాలి. నీవు ఏదైతే చేయనని చెప్పావో దానిని మానివేయాలి. అదే దేవుడు నీ నుంచి ఆశిస్తూ ఉన్నాడు. దేవుని పిల్లలు ఇది నేర్చుకోవాలి. నీ మాట యథార్థమైనదిగా అవునంటే అవుననే అనాలి, కాదంటే కాదని అనాలి. ఆ రకమైన మాటను నీవు కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను శోధన నుంచి తప్పించి మెండుగాను హెచ్చుగాను ఆశీర్వదిస్తాడు. కానీ ఈ రోజుల్లో అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎవరి దగ్గర చూసినా నోరు విప్పితే చాలు వారు చెప్పేది అబద్ధమైనా సరే ఒట్టు, ఇది నిజం, నమ్ము, ఇది ఒట్టు, నేను నిజమే చెప్తున్నాను, నిజంగా ప్రామిస్ అంటూ ఎదుటి వారిని నమ్మించి వారు చేసే మోసాలను ఎదుటి వారికి ప్రామిస్ అనే ఒట్టు అనే ఆయుధం ద్వారా మోసం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు ఒకవేళ ఒట్టు వేసి నీవు మోసం చేస్తూ ఉన్నావేమో, అటువంటి ఒట్లు పెడితే అటువంటి వారికి దేవుడు కఠినమైన శిక్షను విధించబోతూ ఉన్నాడు. మన మాటలు యథార్థవంతమైనవిగా ఉండాలి. మన మాటలు ఉప్పు వేసినవిగా ఉండాలి. దేవుని పిల్లలు దేవుడు చూస్తున్నాడనే భయం కలిగి మాట్లాడాలి. అంతేకాదు, దేవుడు అంటున్నాడు కదా, మీరు రహస్యమందు మీరు మాట్లాడినా సరే రహస్యమందు చూసే దేవుడు ఉన్నాడు అని గ్రహించాలి. నీవు పరలోకపు తండ్రికి భయపడి లోకంలో జీవించినప్పుడు ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేగాని చీటికి మాటికి ఒట్టు వేసి దేవుని నామాన్ని అపవిత్రపరచవద్దని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆ విధంగా జీవితం మన మాటలు ఖచ్చితమైనవిగా అవునంటే అవును అన్న విధంగా మనము జీవించినట్లయితే తప్పక దేవుడు మనలను హెచ్చించి నడిపించి దీవించి ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా ప్రభు మనలను సిద్ధపరచునుగాక. ఆమేన్.